హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నా గార్డెన్లో నేను హార్వెస్ట్ చేసుకున్న Ponaganti ఆకుకూర ఫ్రైని ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ఇదిగో వాటర్తో టూ త్రీ టైమ్స్ నీట్గా శుభ్రంగా క్లీన్ చేసుకున్నాను. శుభ్రంగా క్లీన్ చేసుకున్న ఆకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇదిగో ఈ విధంగా నీట్గా కట్ చేసుకున్నాను. ఎంత సన్నగా కట్ చేస్తే అంత త్వరగా ఆకుకూర మగ్గుతుంది అన్నమాట. ఆయిల్ తక్కువ తీసుకుంటుంది, స్ట్రీమ్ తక్కువ స్ట్రీమ్లో పెట్టడం వల్ల చాలా త్వరగా ఫ్రై రెడీ అవుతుంది. అందుకోసమని నేను చాలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటాను. జనరల్గా ఆకుకూర ఎక్కువ టైము వేడి చేసామనుకోండి టేస్ట్ మారిపోతుంది. టేస్ట్ కోసమునని ఒక ఆనియన్ని తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. సన్నగా కట్ చేసుకున్న ముక్కల్ని తాలింపు పెట్టుకోవడానికి రెడీగా పెనం తీసుకున్నాను స్టవ్ పైకి. మనం తినేదాన్ని బట్టి కొందరు ఆయిల్ ఎక్కువ తీసుకుంటారు, కొందరు తక్కువ తీసుకుంటారు. మీకు సరిపడా ఆయిల్, ఆవాలు, జీలకర్ర పెట్టి పోపు పెట్టుకున్నాను. నేనైతే ప్రతి ఫ్రైకి జీలకర్ర యూజ్ చేస్తాను కొద్దిగా టేస్ట్ కోసమనని. ఆవాలు జీలకర్ర వేసిన తర్వాత ఆనియన్స్ వేసుకొని కరివేపాకు టేస్ట్ కోసం వేసుకొని గోల్డెన్ కలర్ లేక వచ్చిన తర్వాత ఆకుకూర నీట్గా ఇదిగో కొద్ది కొద్దిగా ఇలా వేసుకుంటాను. టేస్ట్ కోసం సాల్ట్ను మనకు సరిపడా సాల్ట్ను వేసుకొని సన్నని స్ట్రీమ్లో మరిగించుకుంటూ వస్తానన్నమాట. ఎక్కువ స్ట్రీమ్ వేయటం వల్ల టేస్ట్ మారిపోతుంది. సన్నగా మంట పెట్టి మనం ఉడికించుకున్నాం అనుకోండి ఏదైనా కానీ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇదిగో ఈ విధంగా వచ్చింది. ఇప్పుడు దాదాపు మగ్గిపోవచ్చిందనమాట. నేను ఇన్స్టెంట్గా రెడీ చేసుకున్న గ్రౌండ్ నట్స్ పౌడర్ అనమాట. ఇది ఏ విధంగా చేయాలో నెక్స్ట్ వీడియోలో మీకు చెప్తాను. సో దీన్ని ఫ్రైలేకి కలుపుకొని నీట్గా సరిపడా అంత పౌడర్ వేసుకొని ఒక బౌల్లోకి నీట్గా తీసుకున్నాను. చూడండి ఎంత వేడి వేడిగా చాలా క్రిస్పీగా కనిపిస్తుంది కదా. దీన్ని వేడి వేడి అన్నంలోకి సర్వ్ చేసుకొని తింటే ఆ టేస్టే వేరు. సో మీరు కూడా ట్రై చేయండి. మరి ఎందుకు ఆలస్యం.